సంఘీభావం తెలిపినటువంటి బుగ్గారం ప్రెస్ క్లబ్ మిత్రులు దూడ జీవన్, నక్క చంద్రమౌళి, చిర్ర సత్యం, శంకర్, నగేష్, తిరుపతి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
గత ఆరు రోజుల నుండి మనం నివసించడం కొరకు నీడ కావాలని పోరాటం చేస్తున్న జర్నలిస్టు మిత్రులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం. మరి జగిత్యాల జిల్లా కేంద్రంలో ఈరోజు జర్నలిస్టులు రోడ్డుపైకి వచ్చిరంటే దానికి కారకులు ఈ ప్రాంత ప్రజాప్రతినిధులే అని చెప్పేసి చెప్పక తప్పదు. మరి ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, మున్సిపల్ చైర్మన్ కావచ్చు, ఇతరత్ర ఏ ప్రజాప్రతినిధి అయినా వారికి పెరిగిన జీతాలు ఎత్తుతుర్రు అంటే దానికి కారకులు, దాని కృషి వెనుక ఉన్న ఫలితం అంతా కూడా ఈ జర్నలిస్టులే అని చెప్పేసి చెప్పక తప్పదు. ఈ జర్నలిస్టుల పోరాటం వల్లనే ఈరోజు మీకు తెలంగాణలో ఉన్నటువంటి మిగులు బడ్జెట్ ద్వారా మీకు జీతాలు పెరిగినాయని చెప్పేసి ఒక ఉద్యమకారునిగా, ఒక జర్నలిస్ట్ మిత్రునిగా నేను మీకు తెలియజేస్తున్నాను. తెలంగాణ ఉద్యమ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడిదక్కడ చల్లబడిన సందర్భంలో ఇక ఉద్యమం లేదు, మనకు తెలంగాణ రాదు అన్న సమయంలో పెద్దలు కోదండరాం సార్ గారి నాయకత్వంలో హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ఒక సమావేశంలో ఎలా ముందుకోదామని చెప్పేసి అందరు సంక్షోభంలో పడ్డారు. ఆ సమయంలో జగిత్యాల జైత్రయాత్ర యాదికొచ్చి జగిత్యాల నుండే మళ్ళీ ఉద్యమం స్టార్ట్ కావాలని అంటే జర్నలిస్టులందరినీ కూడా ఏకం చేసి అప్పుడున్న తెలంగాణ విద్యావంతుల వేదిక మరియు జర్నలిస్టుల పక్షాన సంయుక్తంగా శ్రీరామ థియేటర్లో నిర్వహించినటువంటి ఫ్రీ జోన్ సమస్య మీద ఏర్పాటు చేసినటువంటి సదస్సు ఫలితమే ఈరోజు తెలంగాణ సాధన సాధ్యమైంది. ఈ నాయకులు ఏలే రాజ్యం సాధ్యమైందని చెప్పి చెప్తా ఉన్నాను. ఊపిరిపోయకపోతే, ఇదే జర్నలిస్టులు కనుక రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలు చేయకపోతే ఈ తెలంగాణ వచ్చేది కాదు, ఈ నాయకులకు ఇంత పెద్ద జీతాలు కూడా వచ్చేటి కాదు, ఈ వసతులు కలిగేటి కాదు. మరి అంత పెద్ద కలెక్టరేట్ కట్టుకున్నాం, ఎమ్మెల్యే క్వార్టర్స్ కట్టుకున్నాం, ఇంత మంచి రోడ్లు ఏర్పడ్డాయంటే దానంతటికి కూడా ఈ జర్నలిస్టుల కృషే ప్రధాన కారణం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ జర్నలిస్ట్
ఆయన
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్టులకు, జర్నలిస్టులకు, జగిత్యాల జర్నలిస్టులకు, జగిత్యాల జర్నలిస్టులకు, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
పరిష్కారం కోసం మీ చేతుల్లోకి తీసుకుంటే ఇది మీకు పెద్ద విషయం కాదని మా జర్నలిస్టులు అందరం పూర్తిగా విశ్వసిస్తున్నాం సార్. కావున దయచేసి మా యొక్క జర్నలిస్టుల యొక్క న్యాయమైన డిమాండ్ని మీరు పరిష్కరించాలని మా జర్నలిస్టుల పక్షాన కోరుతున్నాం.